Welcome to DNB news. Kurnool జిల్లా ఆదోని పట్టణంలో భీమా సర్కిల్ నుండి మున్సిపల్ మెయిన్ రోడ్ మీదుగా బీజేపీ నాయకులు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేపట్టారు. భారతదేశంలో నివసిస్తూ పాకిస్తాన్ కొమ్ము కాస్తున్న ఉగ్రవాదుల దేశం నుండి తరిమి కొడదామన్నారు. అమాయకపు ప్రజలపై దాడులు చేయడం దారుణం, ఇక ఉపేక్షించేది లేదు. భారతీయులు అనుకుంటే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది ఉండదు. కేంద్రం దాడికి పాల్పడిన వారిపై ఇంతకు రెట్టింపు చర్యలు ఉంటాయని ఘాటుగా హెచ్చరించిన బీజేపీ నాయకులు.
మాతాకి, భారత్ మాతాకి. నిన్న జమ్మూ కాశ్మీర్ పహల్గాం టూరిస్ట్ స్పాట్ లో జరిగిన ఉగ్రవాద దాడుల్లో 28 మంది భారతీయులు చనిపోయారు. వారి టెర్రరిస్ట్ యాక్టివిటీ ఖండిస్తూ ఈరోజు ఆదోని పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మరియు భారతీయ జనతా పార్టీ యువ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన ర్యాలీ, కోత్ ర్యాలీ నిర్వహించిన వచ్చిన మా బీజేపీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇది భారతీయులు భారతదేశంలో అంతా ఖండించిన విషయం. ఇది భారతీయులే కాదు, దేశ విదేశాల్లో కూడా ప్రతి ఒక్కరు నిరసన తెలుపుతున్నారు, ఖండిస్తున్నారు. ఏ దేశంలో అయినా ఇలా జరగకూడదు.
బోలో భారత్ మాతాకి. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మూకుమ్మడిగా ఖండించిన సంఘటన ఇది. భారతదేశము ఫైట్ చేయడానికి చేత కాక ఒక పిరికి పందలాగా ఒక సామాన్య ప్రజానీకం మీద వాళ్ళ అస్త్రాన్ని ఉపయోగించినారు. ఎవరికి లాభం ఇది? ఒక మనిషి ప్రాణం తీయడమే వాళ్ళ ఆశయం అయితే ఆ మనిషి యొక్క రక్తం ఈ మనిషి యొక్క రక్తంలో గ్రూపులు ఉన్నాయేమో కానీ మనిషిలో, మానవతంలో, మతంలో మనం ఎక్కడా లేదు. We are Indians. కానీ భారతదేశ ప్రజలు ఎవ్వరు కూడా దీన్ని సహించరు. దీనికి ప్రతీకారం తీర్చుకునే రోజు ఆసన్నమైంది. ఇన్ని రోజులు భారత ప్రభుత్వం అంటే చాలా సౌమ్యంగా ఉండే ప్రభుత్వం అని ప్రపంచ దేశాలకు తెలుసు. కానీ ఒక్కసారి కన్నెర్ర చేస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది కనుమరుగయ్యే రోజు ఎంతో దూరంలో లేదు.